జై భీమ్. అందరికీ నా యొక్క ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. దళిత బహుజన సేన వ్యవస్థాపక అధ్యక్షుడు చింతాడ సూర్యం మాట్లాడేది. ముందుగా పాత్రికేయ మిత్రులకు నా యొక్క ఉద్యమ నమస్కారాలు, అధికారులకు, అధికార ప్రతినిధులందరికీ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్లు, పోలీస్ డిపార్ట్మెంట్లో లో అందరికీ మ్యాక్సిమం నైంటీ నైన్ పర్సెంట్ కూడా ట్రాన్స్ఫర్లు అయినాయి. ప్రభుత్వం ట్రాన్స్ఫర్ చేసింది, చాలా సంతోషం. ఇప్పుడున్నటువంటి ప్రభుత్వానికి మేము ప్రశ్నిస్తున్నామో ఖండిస్తున్నామో అయితే అది మీకు మీరే తెలుసుకోవాలని మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి పోలీసు అధికారులు స్టేషన్ ఆఫీసర్స్గా, సిఐలుగా బదిలీ చేసేటప్పుడు మా యొక్క ఎస్సీ ఎస్టీలో ఉన్నటువంటి పోలీస్ ఆఫీసర్స్ని ప్రత్యేకంగా ఉత్తరాంధ్రలో, మరి ముఖ్యంగా అనకాపల్లి జిల్లా మనం తీసుకుంటే అక్కడ ఉన్నటువంటి పరిధిలో ఏడు నియోజకవర్గాల్లో ఎందరు సిఐలు ఎస్సీ కేటగిరీకి, ఎస్టీ కేటగిరీకి చెందినటువంటి వారిని మీరు ట్రాన్స్ఫర్ చేశారు, తతమ వారిని ఎందరు ట్రాన్స్ఫర్ చేశారని చెప్పి పరిశీలిస్తే అక్కడ కేవలము ఒకే ఒక సిఏ సిఐ గారుని అనకాపల్లిలో ఎస్సీ కేడర్లో ఉన్నటువంటి వారిని ట్రాన్స్ఫర్ చేశారు, మాకు తెలిసినంత వరకు కూడాను. అలాగే మరి కొంతమందిని ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నారు. సుమారు ఆ పరిధిలో అనేకమైనటువంటి ఎస్సీ కేడర్లో ఉన్నటువంటి పోలీస్ ఆఫీసర్స్ అందరినీ కూడా ట్రాన్స్ఫర్లు చేయకుండా వేరే వేరే ప్లేస్లో పెట్టి ప్రధానమైనటువంటి పోస్టుల్లోకి మీరు పంపించకపోవడము దళిత సంఘాల ద్వారా, దళిత బహుజనుల ద్వారా తీవ్రంగా మేము విచారం వ్యక్తం చేస్తూ ఉన్నాం. దళిత బహుజన సేన మీకు విజ్ఞప్తి చేస్తుంది, అయ్యా మా ఎస్సీ కేడర్లో ఉన్నటువంటి పోలీస్ ఆఫీసర్స్ని మీరు సుదీర్ఘంగా పరిశీలించి వారికి మంచి పోస్టులను ట్రాన్స్ఫర్ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా మీకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇక్కడ కూడా కుల వివక్ష, స్వార్థము అనే పద్ధతిలో ఉండకుండా మేడం హోమ్ మినిస్టర్ మా సోదరి శ్రీమతి వంగలపూడి అనిత గారికి కూడా మేము పర్టికులర్గా క్లియర్గా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అమ్మ, మన జాతి బిడ్డలకి మీరు కాస్త సరైనటువంటి పోస్టింగ్స్ను పద్ధతు పద్ధతులతో మాకైతే ఎక్కువ ఇవ్వమని చెప్పట్లేదు. మా రిజర్వేషన్ దామాషా ప్రకారం మాత్రమే ఎక్కడ ఏ జిల్లాకైనా సరే ఎస్సీ సిఐలు కానీ, ఎస్ఐలు కానీ, ఎస్టీ సిఐలు కానీ, ఎస్ఐలు కానీ ఎవరైనా సరే అధికారుల్ని ఒక తామాషా ప్రకారం నిర్ణయించమని చెప్పి మనస్ఫూర్తిగా మీకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అలాగే ఈరోజు తక్షణమే మీరు పరిశీలించి చేయగలగాలని మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తూ, భావితరాల్లో మా ఎస్సీ పోలీస్ అధికారులు కానీ, మరొక ఉన్నతమైనటువంటి అధికారులు కానీ, మరో డిపార్ట్మెంట్ అధికారులు కానీ నెగ్లిజెన్స్ చేసి ఏదో పోస్టుల్లో పడేస్తామంటే దళిత సంఘాలు చూస్తూ ఊరుకోరు. ఆర్టీఐ యాక్టుల ద్వారా ముందుకెళ్తూ అన్ని విషయాలు తెలుసుకుంటూ మేము ఉద్యమాలు కూడా ముందుకు వస్తామని చెప్పి తెలియజేస్తూ మీ అందరికీ మరొకసారి ఉద్యమ నమస్కారాలతో, ముఖ్యంగా ప్రభుత్వానికి ఉద్యమ నమస్కారాలతో విజ్ఞప్తి చేస్తూ ఖండిస్తూ మరొకసారి మీ అందరికీ ఉద్యమ నమస్కారాలు. జై భీమ్.